ఒక పెద్దాయన చెప్పిన కథ. రావణాసురుడు నేలపైన పడగానే రాములవారు లక్ష్మణుడికి ఈ విధంగా చెప్పారట. రావణాసురుడు బ్రాహ్మణుడు, వేద విద్యలు తెలిసినవాడు, శివభక్తుడు. కనుక ఆయన దగ్గరికి వెళ్ళి మంచి విషయాలు తెలుసుకుని రమ్మని చెప్పారట. లక్ష్మణుడు రావణుడి తల దగ్గర ఉండి అడగగా, నాకు మీకు చెప్పే అన్ని విషయాలు తెలియదు, వెళ్ళి రమ్మని చెప్తారట. అదే విషయం లక్ష్మణుడు రాములవారికి చెప్పగా, రాములవారు రావణాసురుని పాదాల వద్దకు వెళ్ళి, ఓ బ్రాహ్మణోత్తమా, వేదాలు తెలిసిన మీరు, శివభక్తులైన మీరు మాకు గురువుతో సమానం. దయ ఉంచి మాకు మంచి విషయాలు చెప్పాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అని అంటారట. అప్పుడు రావణాసురుడు రాములవారితో ఇలా అంటారట. ఓ రామా, మూడు విషయాలు చెప్తాను, శ్రద్ధతో వినుము. 1. నేను లంక నుంచి స్వర్గానికి నిచ్చెనలు వేద్దామని అనుకున్నాను. కాని కాలయాపన చేశాను. కావున జరగలేదు. ఇక జరగబోదు. ఏదన్నా మంచి విషయం తలంచినప్పుడు కాలయాపన చెయ్యకుండా వెంటనే చెయ్యాలి. ఆలస్యం వలదు. 2. ఎవరైనా ఒక విషయం చెప్పినప్పుడు వెంటనే స్పందించకూడదు. అవి ఎంతటి అనర్థాలకైనా దారితీస్తాయి. కాస్త సమయం తీసుకొని ఆలోచించి స్పందించాలి. శూర్పణఖ చెప్పింది కదాని నిమిషం ఆలోచించకుండా సీతను తీసుకొచ్చాను. దాని పర్యవసనం ఇప్పుడు మీరు చూస్తున్నారు. 3. మనం ఎవ్వరినీ నమ్మకూడదు. ఎందుకంటే విభీషణుడు నీ పక్కన లేని ఎడల నా గురించి సమాచారం మీకెవ్వరికీ తెలియదు. తనవల్లే మా గురించి మీకు అంతా తెలిసి మమ్మల్ని జయించగలిగారు. కావున సొంత సోదరుణ్ణి కూడా నమ్మకూడదని గ్రహించగలరు.